భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 294 యొక్క వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 294 స్వాతంత్ర్యం తర్వాత కొత్తగా ఏర్పడిన భారత యూనియన్ మరియు దాని రాష్ట్రాలకు బ్రిటిష్ పాలన నుండి ఆస్తి, ఆస్తులు, హక్కులు, బాధ్యతలు మరియు బాధ్యతల వారసత్వాన్ని వివరిస్తుంది. ఆర్టికల్ 294 యొక్క ముఖ్య అంశాలు. ఆస్తి మరియు ఆస్తుల బదిలీ. భారతదేశ స్వాతంత్ర్యానికి ముందు భారత డొమినియన్ ప్రభుత్వం మరియు గవర్నర్ ప్రావిన్సుల యొక్క అన్ని ఆస్తి మరియు ఆస్తులు his majesty British crown ఆధీనంలో ఉండేవి. భారత రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత జనవరి 26, 1950 అటువంటి ఆస్తి మరియు ఆస్తులన్నీ భారత ప్రభుత్వం, యూనియన్ మరియు సంబంధిత రాష్ట్రాలకు బదిలీ చేయబడ్డాయి. హక్కులు, బాధ్యతలు మరియు బాధ్యతల బదిలీ. స్వాతంత్ర్యానికి ముందు భారతదేశ డొమినియన్ మరియు గవర్నర్ ప్రావిన్సులకు వివిధ ఒప్పందాలు మరియు బాధ్యతలు ఉన్నాయి. రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత అటువంటి అన్ని హక్కులు మరియు బాధ్యతలు భారత ప్రభుత్వం మరియు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతగా మారాయి. విభజన ప్రభావం, పాకిస్తాన్ మరియు కొత్త ప్రావిన్సులు. పాకిస్తాన్ మరియు పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్, పశ్చిమ పంజాబ్ మరియు తూర్పు పంజాబ్ అనే కొత్త ప్రావిన్సులు సృష్టించబడినందున సర్దుబాట్లు చేయాల్సి వచ్చింది. 1947 భారత స్వాతంత్ర్య చట్టం ప్రకారం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కొన్ని ఆస్తులు మరియు బాధ్యతలు విభజించబడ్డాయి. ఆర్టికల్ 294 ఉద్దేశ్యం. ఏ ప్రభుత్వం, యూనియన్ లేదా రాష్ట్రం ఆస్తి, ఆస్తులు మరియు బాధ్యతలపై నియంత్రణ పొందుతుందో స్పష్టంగా నిర్వచించడం ద్వారా పాలన సజావుగా మారడాన్ని నిర్ధారిస్తుంది. ప్రభుత్వ వనరుల యాజమాన్యానికి సంబంధించిన చట్టపరమైన వివాదాలను నివారిస్తుంది. కొత్తగా స్వతంత్ర భారతదేశం యొక్క ఆర్థిక మరియు పరిపాలనా నిర్మాణానికి పునాది వేస్తుంది. ముగింపు. ఆర్టికల్ 294 బ్రిటిష్ భారత ప్రభుత్వం యొక్క ఆస్తి, ఆస్తులు, హక్కులు మరియు బాధ్యతలను స్వతంత్ర భారతదేశం మరియు దాని రాష్ట్రాలకు చట్టబద్ధంగా బదిలీ చేసింది. స్వాతంత్ర్యం తర్వాత భారత ప్రభుత్వం పనితీరు మరియు దాని పరిపాలనకు ఇది చాలా కీలకమైనది. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 3. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ 294. ఆస్తికి, సంపత్తికి, హక్కులకు, దాయిత్వములకు మరియు బాధ్యతలకు కొన్ని సందర్భములలో ఉత్తరాధికారము.
ఈ సంవిధాన ప్రారంభమునకు పూర్వము పాకిస్తాన్ అధినివేశము యొక్క లేక పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్, పశ్చిమ పంజాబు మరియు తూర్పు పంజాబు ప్రావిన్సుల యొక్క ఏర్పాటు కారణముగా చేయబడిన లేక చేయబడు ఏదేని సర్దుబాటుకు అధ్యధీనమై, ఈ సంవిధాన ప్రారంభము నుండి ఏ. అట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము భారతదేశ అధినివేశ ప్రభుత్వము కొరకు బ్రిటీషు సామ్రాట్టు నందు నిహితమై యుండిన సకల ఆస్తులు మరియు సంపత్తి మరియు అట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ప్రతి గవర్నరు ప్రావిన్సు యొక్క ప్రభుత్వము కొరకు బ్రిటీషు సామ్రాట్టునందు నిహితమైయుండిన సకల ఆస్తుల మరియు సంపత్తి క్రమతః సంఘమునందును ఆ ప్రావిన్సు స్థానములోనున్న రాజ్యము నందును నిహితమై యుండును. మరియు బి. భారతదేశ అధినివేశ ప్రభుత్వము యొక్క మరియు ప్రతి గవర్నరు ప్రావిన్సు ప్రభుత్వము యొక్క సకల హక్కులు, దాయిత్వములు మరియు బాధ్యతలు, అవి ఏదేని కాంట్రాక్టు నుండి ఉత్పన్నమైనవైనను అన్యథా ఉత్పన్నమైనవైనను క్రమశ భారత ప్రభుత్వము యొక్క మరియు ప్రావిన్సు స్థానములోనున్న ప్రతిరాజ్య ప్రభుత్వము యొక్క హక్కులు, దాయిత్వములు మరియు బాధ్యతలు అయ్యుండును. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 3, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article 294. Succession to property, assets, rights, liabilities and obligations in certain cases. As from the commencement of this Constitution. A. All property and assets which immediately before such commencement were vested in His Majesty for the purposes of the government of the Dominion of India, and all property and assets which immediately before such commencement were vested in His Majesty for the purposes of the government of each governor's province shall vest respectively in the Union and the corresponding state, and B. All rights, liabilities and obligations of the government of the Dominion of India and of the government of each governor's province, whether arising out of any contract or otherwise, shall be the rights, liabilities and obligations respectively of the Government of India and the government of each corresponding state, subject to any adjustment made or to be made by reason of the creation before the commencement of this Constitution of the Dominion of Pakistan or of the provinces of West Bengal, East Bengal, West Punjab and East Punjab.